మీరు వేసిన విత్తనం ఏం పేరు సార్ ఇది?
ఈ టూ సిక్స్లో క్యాషింగ్ అన్నారు.
టూ సిక్స్లో క్రాసింగ్ అన్నారు.
క్యాషింగ్ రెండు వేల రెండు
అయితే రెండు ఇండస్ రెండు వేల రెండు. నారు ఎవరి దగ్గర తెచ్చారు?
నాని దగ్గర తెచ్చాను.
నాని దగ్గర తెచ్చారు. ఓకే, ఇదండి పరిస్థితి.
కొనుక్కున్నాను.
రైతు అయితే పెద్ద శివయ్య గారు. ఇది మొత్తం పొలం ఎంత సార్ ఇది?
ఎకరం ఉంటుందండి.
ఎకరం పొలం ఇండస్ రెండు వేల రెండు వేయడం జరిగింది. ఒకసారి కాపు విషయం అడుగుదాం, ఎలా ఉంది సార్ కాపు విషయం?
కాపు బాగానే ఉందండి. కాపు బ్రహ్మాండంగా పడిద్ది. దగ్గర కాపు, కాపు కూడా చెట్టు ఎంత పెరిగితే అంత కాపు చిక్కదనం కానీ పూత కానీ ముడత వచ్చినా కానీ ఆకుండా కాసే విత్తనం. ఈ విత్తనం మటుకు వేసుకోవాల్సిన విత్తనం, మనకు అనుకూలమైన విత్తనం రైతుకి.
కాసే విత్తనం. వర్షం దెబ్బ ఎలా ఉంది దీని మీద?
వర్షం పడ్డది, వర్షం పడి వంగినా మళ్ళా పక్కకు తొక్కిన చెట్లు తొక్కాక కూడా లైన్కి వచ్చి తోట లైన్లోకి వచ్చింది.
మళ్ళీ లైన్లోకి వచ్చింది,
ఆ ఆడ ఒక్క చెట్టు కూడా చచ్చిపోవాలి.
చచ్చిపోలేదు.
ఆహా, ఒక మొక్క కూడా ఆహా ఏం లేదండి, మాట్లాడే పనే లేదు అసలు.
వేరుకులుడు కానీ ఏమి లేదు. కోత ఏమైనా కోసారా?
ఒక కోత కోసానండి, రెండు క్వింటాలన్నర ఏమైంది.
ఎన్ని గంటలు అయి ఉంటాయి?
ఈ చిన్న అంత మొక్క, ఇది ఇంత మొక్క ఇప్పుడు కోసాను, చిన్న మొక్క అది.
చిన్న చిన్న మొక్కలు కోసారు.
అసలు ఊరకట్ట బుట్ట గట్టి పడ్డాయి. పడ్డాక వాటిని ఎందుకు లేక పండిపోతున్నాయి అని తెల్లగా అవుతుందని
పాయలోకి పోతారు. పాయలోకి పోతారు.
కోసామండి.
కోసారు. ముందు పండి
ఇప్పుడు ఈ కాపు ఏమన్నా కాసిన అయితే గట్టిగా
కోసారు. అప్పుడు కోయి వర్షానికి ముందు కోసారు, వర్షం తర్వాత కోసారు?
వర్షం తర్వాతే కోసామండి. వర్షం పోయాక కోసాం.
వర్షం తర్వాతే కోసారు. ఒకసారి కాపు చూపాను.
ఒకసారి వర్షం పోయాకే కోసానండి.
తాలు ఎన్ని అయినాయి సార్? ఎన్ని క్వింటాలు అయి ఉంటాయి? ఎన్ని క్వింటాలు?
తాళ తాలు ఒక ముప్పై కేజీలు ఏమైంది.
పండు సార్ ఎరుపు
ఎరుపు ఐదు టిక్కీలేనండి.
ఐదు టిక్కీలు, ఒక రెండు క్వింటాల సుమారు ఎరుపు.
ఎరుపు
సో దీన్ని బట్టి మనకేమర్థమైందంటే వర్షానికి తడిసినా కానీ, అంటే కాయలు వర్షాన్ని ముందే పండి ఉన్నాయా?
పన్ని అడపా దడపా పన్ని ఇంక వర్షం పోయాక ఇంకా పడితే ఏరిచ్చానండి.
ఏరిచ్చేసారు. ఓకే, మనకి దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఇప్పుడు చెట్టు చూస్తేనేమో ఆకుతో కనబడుతుంది, కాయ లేదనిపిస్తుంది.
కాయలేదండి, కింద
ఒక్కసారి ఈ ఒకసారి ముఖం చూపి అమ్మా,
ఎత్తితే అర్థమైంది. అంతకుముందు
ఒకసారి ముఖం చూపి అంటే ఎదిగో చూపిస్తుంది చూడండి,
ఇది
ఎంత అందంగా ఉందో.
కాయ కూడా అదిగో అని ఏడెత్తండి ఇట్లా ఏడుంది కాయ.
రైతు గారి దగ్గర ఇది తేజాలా లేకుంటే లావులా సార్?
తేజమాలండి, లావులైతే కాదు, సన్నం కాయ కూడా సన్నీడు, కాయ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
లావులైతే కాదు.
నెంబర్ వన్ కాయ అయితే
కాపు చిక్కన కాపా పలసన కాపా?
చిక్కనేనండి. కాపు కూడా చూడు, గల కాపు చిక్కతనం అండి. కొమ్మ అదిగో ఎంత వచ్చి అంత కాయ. నీ కొమ్మ ఏ కొమ్మ అయినా సరే దీని కొమ్మ వచ్చి మనకి పెంచుకునే దమ్ముండి మన రైతు కాడ ఎంత కొమ్మ ఉంటే అంత కాయ. ఆ విత్తనం మటుకు నెంబర్ మనం పెంచుకోవటం దాని చేత కావాలా.
ముందు పెంచుకోవాలి.
కాయ మట్టుకు నెమ్మ.
మందులు ఏమేమి కొట్టుంటారు? మందులు ఏమేమి కొట్టుంటారు?
నేనా ఏనండి అయ్యే ముడతకి డెలికేట్ వేసా ఒకసారి, మళ్ళా ఇవన్నీ ఇందాక నువ్వు చెప్పి ఎలట్టు ఇవి కూడా వేసి
మరి ఎందుకు కొద్దిగా మందులు వెనకాడినట్టుకుంది కొద్దిగా పది రోజులు?
చేతిని ఈ నాలుగు రోజులు బట్టి ఈ పని మీద పడి కొట్టలేదండి నేను చేతిని. ఈ పని వల్ల అయిపోయింది, పోతున్నా తీసుకొద్దాం ముందని.
జనవరి ముప్పై ఒకటో తారీఖు అండి, లాస్ట్ మంత్ మంత్ ఎండింగ్ ఎండింగ్లో ఉన్నాం. ఇది పరిస్థితి. ఈ ఇండస్ గురించి ఫీడ్బ్యాక్ కోసం మనం ఇద్దరు రావడం జరిగింది. వేసిన రైతులు ఎలా ఉన్నాయి సార్?
వస్తే మళ్ళీ
మీరు అమ్మారా అప్పుడు కాయలు ఫస్ట్ కోత రెండు క్వింటల్న్నర అయ్యి ఎంత పడ్డాయి?
అమ్మానండి.
తేజల కింద కొన్నారా వేరే మార్పు కింద ఏమైనా కొన్నారా?
ఏ టూ సిక్స్ కింద అన్నాడో అమ్మాను నేను.
రేటు తక్కువ వేశారు అట్టయితే
పద్నాలుగు వేల
పద్నాలుగు నెలన్నర.
పద్నాలుగు పదహారున్నర దాకా నడుతుందంటండి. అది నేను అమ్మేటప్పుడే ఇంకా కొద్దిగా ఇక్కడే పద్నాలుగు వేసా.
అప్పుడు మీరు అమ్మేటప్పుడు అప్పుడైనా కొద్ది సైజులు వచ్చినాయి ఏంది కాయలు బాగా? ఇంతకంటే అప్పుడు ఎక్కువ సైజు ఉందా?
ఇంకా తక్కువ సైజు, ఇప్పుడే ఎక్కువ వచ్చింది సైజు.
వాడు నిన్ను మాయ చేసింది సార్. తేజ పక్కా తేజ ఇది నాని గారు అంటున్నారు కదా, మంచి తేజ, పక్కా తేజ, మీడియం తేజ బాగుంది ఇది అని అన్నారు.
బాగా
ఇప్పుడు మనం బెల్లంకొండ మండలం వన్నాయపాలెం గ్రామంలో, కొత్తపాలెం గ్రామంలో పెద్ద శివ గారి దగ్గర పొలంలో ఉన్న కొద్దిగా మందులు డిలే అవ్వటం జరిగింది.
కొత్తపాలెం అండి, కొత్తపాలెం.
రైతు గారికి పెద్దగా అంటే fifty percent of knowledge, that's why ఇట్లా ఉంది. ఇంకా కొంచెం మంచిగా మెయింటైన్ చేయగలిగితే ఎలా ఉంటుంది అంటారు సార్? మంచిగా చేస్తే
మంచిగా చేస్తే ఇంకా నెంబర్ వన్ ఉంటుందండి తోట.
నెంబర్ వన్ ఉంటుంది.
పక్కన చేను పోయింది, పోయినా కూడా మన ఎగురు పెట్టి మళ్ళా లైన్కి వచ్చింది.
జనవరి ముప్పై ఒకటో తారీఖు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతేగా.
వచ్చేసింది వచ్చేసింది.
అయితే వైరస్ ఎలా ఉంది సార్ మీ దాంట్లో? వైరస్ ఏమైనా కనపడిందా?
లేదా వైరస్ వైరస్ ఏం లేదు.
ఏం లేదు. అంటే వర్షానికి కూడా తాలుగి కాకుండా మనకి మంచి పండులోనే టిక్కీ అంటే పెద్ద విషయం కాదు.
టిక్కీ వచ్చినాయండి, ముప్పై కేజీలు వచ్చినాయి.
ముప్పై కేజీలు తాలు వచ్చింది. అది కాపు చిక్కనా పడసనా సార్?
చిక్కనే.
దీంట్లో ఇప్పుడు నేను వేసుకుంటాను ఈ విత్తనాన్ని, నేను వేసుకుంటే రేపు వచ్చే సంవత్సరం వేసుకుంటే నేను ఎటువంటి ఎట్లా చేయాలి ఏం చేయాలి మీరు కొద్దిగా చెప్తారా?
ఏ ఇత్తనం
ఈ విత్తనం నేను వేసుకున్నాను అనుకో, మీరు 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 చెప్పే సలహాతో పాటు మీరు కొన్ని మిస్టేక్లు జరిగి ఉంటాయి, అవి కాకుండా నేను ఎట్లా చేస్తే ఇంకా బాగా పండేయగలరో చెప్తారా?
బాగే ఉందండి. దాన్ని టయానికి మనం మందులు కొట్టి టయానికి మెయింటైన్ చేసి మందు కట్టలేసి నీళ్ళు ఇవన్నీ జాగ్రత్త చేస్తే నెంబర్ వన్ ఎవరేసుకున్న ఇత్తనం.
ఎవరు వేసుకున్నా కానీ కాపు చిక్కరా పలసనా సార్?
తిరుగులేదు ఈ ఇత్తనాన్ని. చిల చిక్కనేనండి.
దీన్ని ఏమంటారు మన మన ఏరియాలో? ఇది గలకాపు అంటారా?
గలకాపు, జడకాపు.
జడకాప గల గెలకాపు? జడకాపు. ఈ విత్తనం మీకు నచ్చిందా సార్?
నచ్చిందండి, నాకు ఇబ్బంది.
నచ్చింది.
వేసుకోదగ్గ విత్తనం రైతుకి నిలబడిద్ది, రైతు పండించుకోగలుగుతాం కూడా. విత్తనం వేసుకున్నా దీని గురించి ఇబ్బంది లేదు.
నమ్మకంగా అయితే పండుతుంది.
ఆ నమ్మకం పంటలో మటుకి నమ్మకం, ఆ నమ్మకం.
పంటల మటుకు నమ్మకమే. ఓకే, మీరు ముందు వేసారా కొద్దిగా వెనక్కి చిక్కేసారా?
నేను కొద్దిగా వెనక చిక్కేసి అందరికీ
ఏ నెల సార్?
ఏ నెలలోనే వేసామండి గుర్తులేదులే కానీ
నల్లికి తట్టుకుంటుందా? ఇదిగో నల్లికి తట్టుకొని కూడా పూత వస్తుంది, పూత పింద సమర్థవంతంగా అవుతుంది.
పెట్టుకోండి.
దీన్ని అయితే బాగా పెంచాలంటారు. బాగా పెంచితే ఇక కాసుకుంటూ వస్తూ ఉంటుంది, అంతేనా?
కాసుకుంటా వస్తా ఉంటుంది. విత్తనం వేసుకోవాల్సింది.
ఒకసారి తోట కూడా చూద్దాము. కొద్దిగా మందులు ఎందుకు ఈ పది రోజులు గ్యాప్ ఇచ్చారు సార్ మీరు?
పని పైన పడి తీరలేదండి.
పని మీద పడి కొద్ది తీరలేదు.
తీరినడితే
కానీ కాపు అయిందండి అసలు ఎట్ట కాపించారు మీరు? ఎట్ట కాపించారు ఏంది అసలు మీరు? ఎట్లా అన్న చూడు అసలు ఎట్ట కాపించాడు.
పడ్డాయండి కాయలు పడ్డాయి. తంటే కాసింది, ఇది పై తంటే
మిమ్మల్ని చూసి కంపెనీ ఆశ్చర్యపోయింది. అసలు ఈ రకమైన కాపు ఎప్పుడైనా చూసి ఉంటారా?
మిరదాట వేసాక ఇప్పుడేనండి ఇది కాయటం ఇట్లా చూస్తాం.
<laughs> ఇది ఈ కాపు.
దేవుని దయ వల్ల నేను వేస్తూనే ఉన్నా కానీ ఏట ఎత్తను కాసింది ఎత్తను.
ఏ కం
ఇరిగిపోద్దండి మందు కొట్టేటప్పుడు నా కాలు తగిలినప్పుడు నా వెనక్కి వస్తుంది కొమ్మ, ఏడాకాడ లేపినప్పుడు అంతతో గుత్తి గుత్తి పలక్కని ఇరిగిపోయింది. ఆ ఎత్తనం
పెట్టుకుని చూడు ఎంత అసలు ఎట్ట కాపించారు ఏందండి మీరు మరి?
పడ్డ కాపండి. కాయ పడేది ఇంకా దాన్ని పొజిషన్గా చేయలే, లేకపోతే ఇంకా బాగా కాసేదండి తోటంగా.
ఇంకా
లేకపోతే ముప్పై క్వింటాలు కావటం పెద్ద లెక్కే ఉంది ఈ తోట.
అవును ఇప్పుడు
పొజిషన్గా బాగా దానికి లైన్గా చేయలేకపోయాం మనం కూడా, లేకపోతే ఇక ముప్పై క్వింటాలు రాలిపోవటం అనేది ఎర్ర మొగ్గ అనేది మట్టికి కింద ఆగపడి అరగదండి విత్తనం. నేను చాలా విత్తనాలు వేసేలే కానీ నాలుగైదు ఏళ్ళు బట్టి పదివేళ్ళు బట్టి నేను ఆ ఎర్ర మొగ్గ కంటూ తెచ్చి మందు కొట్టిన పాపం లేదు దానికి.
పండు కూడా పండు ఫినిష్ అయ్యి
వచ్చిందంటే మటుకి అయినట్టే కాయ,
పూత వచ్చిందంటే కాయ అయిపోయినట్టే. ఇక దాని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు.
అయిపోయినట్టే ఇంకా ఆలోచించాల్సిన పనే లేదు.
న్యూట్రిషన్ లోపాలు కొట్టాల్సిన కూడా పని లేదు.
ఆహా ఏం కొట్టలేదు.
దానికైతే కొట్టలేదు మీరు, న్యూట్రిషన్ లోపాలకి ఏం కొట్టలేదు.
ఆహా ఆహా ఏం కొట్టలేదు,
చూసారా సార్, న్యూట్రిషన్ అంటే ఫార్ములా ఫోర్ సిక్స్ సెవెన్ లాంటివి కొట్టకపోతేనే ఇట్లా కాసిందంటే ఇక గట్టిగా చేస్తే ఎలా ఉంటుంది సార్?
ఏం కొట్ట
నలభైలు వస్తాయా?
రావచ్చు ఈ విత్తనం వస్తుందండి.
రావచ్చు అంటారు.
మేము రొమ్ములు ఎత్తున కనుకైతే నలభై లెక్క లెక్క ఏముందండి.
అంతేనంటారా?
ఎటు కొమ్మ అటు అటు ఆ రకంగా పడిపోతే నలభై లెక్క లెక్క లేకుండా వస్తుంది ఈ విత్తనం. ఆశ్చర్యపడాలని ఉందండి, ఏ కొమ్మకైనా సరే కాయలేని కొమ్మ లేదు. పడి
కాయన కొమ్మ లేదు అసలు.
విత్తనం విత్తనం మంచి విత్తనం అండి.
మంచి విత్తనం ఇచ్చారు.
నెంబర్ వన్. అది ఇప్పుడు పడ్డ కాపండి, అంతకుముందు లేదు కాపు.
ఇప్పుడు పడ్డ కాపు ఇది వాన పోయిన తర్వాత ఎన్నాళ్ళకి లేసింది సార్? మీరు వర్షం పోయిన తర్వాత ఎన్నాళ్ళకి లేసింది ఇది?
వాన పోయాక పది పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం లేచింది తోట.
ఆహా,
మనసు కొద్దిగా వెనక బట్టే లేచిందండి, కొద్దిగా మనసు వెనక బట్టే లేచింది.
మనసు తగ్గిన తర్వాత లేచింది.
ఓకే, వానాకాలంలో ఎట్లా ఉంది పరిస్థితి ఇది?
బానే ఉంది.
వానాకాలంలో కూడా
నా కాలమైనా దానికి అసలు ఇబ్బంది. నేను ఇంకొక చెవట్లేదండి, కొద్దిగా మందులు కూడా మందు కట్టలు తొలిచారి కొద్దిగా తగ్గించా నేను. తర్వాత ఇంకా అందుకున్నాక బరాట దెబ్బకైదు దెబ్బకైదు ఇంకా వదిలేకంగా లేచింది.
మందు కట్టలు
గడ్డి పేకాలని నాలుగు రోజులు ఈ పని మీద పడి మా తీర్థలు ఇద్దరికి మందలమ్మంటే ఈ సార్లు ఆడదాకా గడ్డి ఉంది పేకాల
పండిని మరి ఎప్పుడు కోస్తారు?
చేంజ్ మారినా కోస్తానండి. ఇప్పుడు పోయాను ఇంకో పది రోజులు ఆగి కోస్తా. ఈ నిమ్మ ఆరిపోయి ఇప్పుడు మందులు మళ్ళా బరుక్కున్నాక రెండు టిప్పులు మంచి మంచి మందులు అప్పుడు కొన్ని తోటలు పోయింది.
ఎందుకని ఇత్తనం తేడా అంటావా లేకపోతే వాళ్ళ మందులు కొట్టడం ఇత్తనం తేడానా?
విత్తనం తేడా,
మందులు మెయింటెనెన్స్ కదా.
మెయింటైన్ చేసినా విత్తనం తేడా అండి. ఎవరి ఇష్టం వాళ్ళది కండి. నీ ఇష్టం వచ్చింది నువ్వు తెచ్చేసుకుంటావు, నా ఇష్టం వచ్చింది నేను తెచ్చేసుకుంటా. తెచ్చుకొద్దాము అని పోతున్నా అండి. మందు మంచిది తెచ్చి కొట్టాలా.
బొబ్బరి వచ్చినా కానీ అవుతూనే ఉందండి.
అవుతుంది. బొబ్బరి వచ్చినా అవుతుంది.
కొద్దిగా మెయింటెనెన్స్ ప్రాబ్లంలే కానీ మందులు పాపం
మెయింటెనెన్స్ ప్రాబ్లం కానీ లేకపోతే ఆ క్వాలిటీలో ఉండాలండి ఎప్పుడైనా చేయను. అదే ఆ క్వాలిటీలో ఉండాలా ఎప్పుడైనా కాస్తుంది.
ఈ క్వాలిటీలో ఉండాలి. ఇప్పుడు మీకు తక్కువలో అయితేనేమో అబాసిన్ తెచ్చుకోండి, అబాసిన్ జంపు కొట్టండి, లేదా అలెక్టో మౌంట్ అని మౌంట్ ఓడి కొట్టండి, లేదా మా అలెక్టో సీజ్ మైట్ కొట్టండి. ఈ చెట్టు కొద్దిగా వెనక తిప్పండి సార్.
ఇదే
ఒకసారి కాపు చూపించండి. అది కాపు. ఒక్కొక్క మొదలండి సార్. అది కాపు.
నాని గారి చేను బాగా కాసిందండి.
నాన్నగారిది బాగుంది. గడ్డి చేనుకి చేను ఎత్తుంది కానీ ఏ
గడ్డ ఓ మేమిద్దరం పీకుతూనే ఉన్నామండి.
ఇదిలే.
ఇసుకలే ఇప్పుడు కూడా బేకాలు నిద్ర పడతల్లా. కాకపోతే మనకి ఇప్పుడు ఈ పని అక్కడికి వచ్చిందని ఆగే.
మొబైల్లో మనకు దగ్గరగా తీయటం వల్ల కొద్దిగా లావా అనిపిస్తుంది. మంచి తేజ, ఇబ్బంది లేదు. కళ్ళంలో కాయలు కూడా చూపించాను ఇప్పుడు. ఇది పరిస్థితి. అసలు ఏ చెట్టు చూసినా ఇంత చిక్కని కాపు మామూలుగా లేదండి కదా.
గడ్డి చూసి ఏదైనా సరే అండి, విత్తనం నచ్చిన తర్వాత తిప్పలండి.
మీరు ఇప్పుడు లేపారు, కొద్దిగా లేట్గా లేపారు తోటని.
అయ్యో కాలు తగిలింది చూసండి, ఇరిగిపోద్ది అంతే.
పిలక్కనంది విత్తనం అయితే మీకు నచ్చింది.
ఎన్నన్నా బండి రైతుకి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు.
ఆ అస్సలకి పోయి ఆ ఈ రేంజ్కి వచ్చిందంటే పొయ్యి కూడా చప్పులు లేచింది అంతా పది ఇరవై రోజుల్లోనే లేచింది చేను.
హ్యాపీగా ఉంటుంది. చేస్తుంది.
పొయ్యి కూడా మళ్ళీ లేచింది.
ఆ తక్కువలో ఉంది, మళ్ళా ఆశ లేదు.
ఉమ్.
ఆ బాగా ఇంక ఇది పెరిగి కాసిన కాయల కింద కాసి తినే అనిపించింది పేనం.
ఉమ్.
దాని అంతటికి అదే మళ్ళా లైన్లోకి వచ్చింది. మనం కూడా దానికి తగ్గ మందులు అందిస్తూనే ఉన్నాం. ఈ నాలుగు రోజులు బట్టి అంది లేకపోయా, లేకపోతే ఈ పై ముడత కూడా పోయేది.
ఉమ్.
మీరు అన్నయ్య రెండు దెబ్బలు ఎత్తే ఏముందండి, తిరిగిపోయి అవతల పడిద్ది. చెత్త ఇప్పుడు బండి కూడా అది రెడీ పెట్టి ఇంక వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు పడపోతే వెళ్ళిపోయేవాడిని అండి, బెల్లంకొండ కూడా పోయి పడేవాడిని.
ఉమ్.
వెళ్ళిపోదాం రది మీద వచ్చి లేచి వాడి నుంచి ఆ మొక్కజొన్న కానీ మొక్కజొన్న కూడా వేసానండి.
ఉమ్.
మొక్కజొన్న, ఈ పసుపు అన్నీ వేసి ఏడే ఉంటాం ఇరవై నాలుగు గంటల చోట్ల ఈ పని మీద పడి ఈ మందు అయ్యింది.
ఉహు.
నాలుగు రోజులు అవుతుంది.
ఉమ్.
ఆ రోజు మార్చి రోజు రెండు రోజులకి మూడు రోజులకి టైం మందు కొడతాం, వేయాలిగా.
ఏంటిది? ఉహు. ఉమ్. మందులు అయిపోయేటట్టు దాన్ని వదిలేసేయండి. ఉమ్.
కలుపు ఉందండి, కలుపు కూడా ఉంది.
వదిలేసి అసలు ఈ సైజులో మీడియం సైజులో ఇంత చిక్కన కాపలేదు మనకి. లావులు కానీ పొడుగులు కానీ లంబర్ ఫైల్ అటువంటి వాటిల్లో మనకి చిక్కన కాపలన్నా మనకి లావులు కాబట్టి ఓకే డన్. కానీ ఇంత సన్న మనకి తేజ సెగ్మెంట్లో ఇంత చిక్కన కాపు మీడియం సైజులో అసలు ఇటు- ఇటువంటి రకాలు ఇటువంటి ఈ మోడల్ మనం వేసుకోగలిగితే రైతు అసలు అబ్బో తప్పకుండా ముప్పై గంటలు యావరేజ్గా తప్పకుండా తీసుకుంటాడు. నష్టం అనేది మాత్రం మనకు ఉండదు. కారణం ఏంటంటే ఇదిగో యావరేజ్ చేస్తేనే ఇట్లా ఉందంటే ఇక ఇరగదీసి మరగ చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇక వాళ్ళకి ఎట్లా ఉంటుందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఆ కొమ్మ పడేసి ఇంకో కొమ్మ లేపన్నా చుట్టూ కొమ్మలే ఉన్నాయి. ఈ ఒకసారి ఈ నాకు ఒక్కొక్క కింద మొదలు చూపిద్దాం.
ఇది మొదలు
ఉమ్, ఉమ్, ఒక్కొక్క కొమ్మ చూపి.
మొదలైంది.
తిరిగి
ఉమ్. ఇది ఒక కొమ్మ, ఈ కొమ్మ కాసేసింది. ఇదిగో
ఇది కొమ్మ కొమ్మ
ఈ కొమ్మ కొమ్మ కాసేసింది. ఈడ ఒక కొమ్మ ఉంది, ఇది కాసింది.
ఇది కొమ్మ
వదిలేసి ఇది ఇటు ఆ కొమ్మ చిన్న
ఈ కొమ్మ
కొమ్మ కాసింది, ఈ కొమ్మ కాసింది,
ఈ కొమ్మ
ఏ కొమ్మ అయినా కానీ
ఈ కొమ్మ కొమ్మ నిండా కాయలే, నిండా కొమ్మలు, కొమ్మ నిండా.
ఈ కొమ్మ. <laughs>
చెట్టు రంగు మీద క్వాలిటీ మీద ఉంటే ఇదిగో ఇది చూడండి, ఇదిగో కొమ్మ అని పందన.
ఉమ్, ఉమ్,
మొన్న ఆవపాటేయండి కాయలు ఎర్రగా చేను మొత్తం ఆవపాటది.
ఉమ్,
ఏమైద్దో అబ్బా ఈ కాసిన కాయలు అయితే అనిపించింది ప్రాణం.
ఉమ్, ఉమ్, ఇప్పుడు సంతోషంగా ఉంది. సంతోష సంతోషంగా ఉందిగా?
ఉందండి.
విత్తనం వేసుకున్నందుకు సంతోషంగా ఉంది. Okay, thank you sir.
వేసిందండి.
మీ చేలోకి మమ్మల్ని రానిచ్చినందుకు thank you.
ఎందుకు ఏమైందండి?
<chuckles>
నేను ఎవరన్నా వస్తున్నా ఏమైందండి చూడాలిగా, మీరు చూడాలి ఏదైనా ఉంటే చెప్పాలా?
అవును.
ఇప్పుడు చెప్పాలా మందు మనకు తెలియదు, పోయి కొట్టు వాళ్ళని అడుగుతాం మనం, ఫలాంది గొట్టయా అన్నాం, తప్పేముందండి వచ్చి చూసిపోతే ఏమైంది, తప్పేం లేదు దానికి చేతి ఏమైంది.
ఉమ్. వాళ్ళు ఏదో ఇస్తారు. ఉమ్. అవును. ఓకే.
ఈ కాపు కూడా పడ్డాక రావాలండి, తలకాపు.
ఉమ్.
ఈ తలకాపు కూడా పడ్డాక అప్పుడు వచ్చి చేను చూడాలా.
వస్తా, మళ్ళీ వస్తా. ఇంకొక ఒక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ వస్తా సార్. ఉమ్.
అంతవరకు మళ్ళా నీళ్లు పెట్టి మళ్ళా మందు కట్టలు వేసాకే చేయి జనాన్ని పిలిచి కాయలు కోపిస్తా. ఇప్పుడు అలా కోయను,
ఇప్పుడు అలా లేదు. ఉమ్.
ఎందుకంటే ఇంక ఈ పెలిసి మీద ఎరగొడతారండి.
ఇరగ్గొడతారు.
ఈ కొమ్మ ఇరిగింది అనుకో దీని కాయ ఉంది, అది ఇంక ఊరకపోవటమే.
అంతేగా మరి.
చెట్లో కూడా చెట్టు వేయకూడదండి రైతు.
ఉమ్.
నేను చిన్నపిల్లగాడు కాడి నుంచి ఒక అసలు ఒక కాయ పడారు.
అది మగ చెట్టు. ఇవన్నీ పూత కావాలంటే అవి ఉండాలి. అవును, అట్లా అవి ఉండాలి.
ఉండాలండి,
ఇంకో నాలుగైదు ఉంటే ఇంకా కాపు ఎక్కువ వచ్చింది.
ఉన్నాయండి అంటే చేను మొత్తమే ఊదు ఇవన్నీ అసలు ఒక్క కాయ పడుతుంది దీనికి.
పడవ అవి మేలు, అవి మగ చెట్లు, ఇవన్నీ ఆడ చెట్లు. <chuckles> ఒక మగోడు చాలు వీటన్నిటిని కాదు.
నవ్వు వస్తుందండి, కాయదో ఇంకా పెరిగేది ఉంటుంది, మనకు అర్థం కావలేదు కండి, నువ్వు చెప్పబట్టి అర్థమైంది అది.
ఆ. <laughs> ఆ.
ఏందో ఇది కాయదు కాయదు అనుకుంటున్నాం మేము ఆ మొక్క.
ఆహా. ఇంక నేను ఒక పాయలో చూస్తున్నానండి. చేనంతా తిరిగితే ఇబ్బందిగా ఉంటుందని మొత్తం కవర్ చేయట్లేదు.
సరే
రైతులైతే కళ్ళు మూసేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చండి
ఉమ్.
లెక్క లేకుండా
ఉమ్.
పడిపోయిద్దండి రైతు కనుక మనం దూరంగా లైన్ చేస్తే దొల్లిద్ది అదే దాని అంతటికై ఎట్టు కొమ్మ దొల్లి
ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చిన కొమ్మ కూడా దీన్ని ముడుతుంది కదా, అయినా ఇది పైదాకా కూడా.
ఉమ్.